చిట్ చాట్లో మీ మంత్రులే అంటా ఉన్నారు అలా ఎవరు అన్నారు ఏమన్నారు అనేది చూసుకోండి ఇది తప్పకుండా మీరు అమెరికా నుంచి వేయొచ్చే లోపల బాంబు వేలే పరిస్థితి ఉందని చెప్పి నేను ఒక్కటే అడుగుతా ఉన్నాను హుజరాబాద్ నియోజకవర్గంలో శాచ్యురేషన్ మోడ్లో దళిత బంధు అని ఒక పైలట్ ప్రాజెక్ట్ ఇస్తే రెండో విడత దాదాపు ఐదు వేల మందికి రెండో విడత ఇవ్వాలి ఆ డబ్బులన్నీ కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో వాళ్ళ అకౌంట్లో వేషున్నాయి ఉన్నప్పటికీ ఆ అకౌంట్లో డబ్బులు ఉన్నప్పటికీ వాళ్ళకి పైసలు ఇవ్వకుండా వాళ్ళ అకౌంట్లన్నీ కూడా బ్లాక్ చేసి పెట్టడం చాలా చాలా బాధాకరం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను నిన్న హుజరాబాద్ హుజరాబాద్లో నిన్న మూడు నాలుగు వేల మంది దళిత మిత్రులు ధర్నా చేసారు ఖచ్చితంగా వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు నేను ఒక్కటే అడుగుతా ఉన్నాను ఈ ప్రభుత్వానికి వీళ్ళ మేనిఫెస్టోలో కేసీఆర్ గారు దళిత బంధు పది లక్షల రూపాయలు ఇస్తారు కదా మేము పన్నెండు లక్షలు ఇస్తామని చెప్పారు మరి అది ఎందుకు ఇస్తలేరు ఆ పన్నెండు లక్షలు ఇచ్చుడు దేవుని గేరిగా కానీ ఉన్న డబ్బులు మాత్రం మీరు రిలీజ్ చేస్తలేరు దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను డిమాండ్ చేస్తూ ఉన్నాను వెంటనే వెంటనే ఆ దళిత బంధు రెండో విడత హుజురాబాద్ నియోజకవర్గంలో రిలీజ్ చేయాలి మీరు రిలీజ్ చేయకపోతే మాత్రం మీరు తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది నేను ఖచ్చితంగా ఈ దళిత బంధు గురించి అసెంబ్లీలో మాట్లాడదాము మైక్ ఇవ్వండి అని అంటే వీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు అందుకే ఇవాళ వాడికి చూసినా ఇస్తలేమో మైక్ ఇస్తలేరు కాబట్టి ఇవాళ మీడియా పాయింట్లోనే వచ్చి మాట్లాడిపోతున్నా దయచేసి వెంటనే మా దళిత బంధు ఉన్న రెండో విడతని హుజరాబాద్ నియోజకవర్గంతో పాటు యావత్ తెలంగాణలో ఉన్న ప్రతి దళితుని దళితులు ఎవరికైతే ఇచ్చినమో వా కుటుంబాలకి అందరికీ కూడా వెంటనే విడుదల చేయాలి డబ్బులు అని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను అదేవిధంగా మొన్న హుజరాబాద్ నియోజకవర్గంలో ఒక పది ఇరవై రోజుల క్రితం ఫ్రూట్ షాప్ని మేజర్ ఫ్రూట్ షాప్ హుజరాబాద్ టౌన్లో మేజర్ ఫైర్ యాక్సిడెంట్ హుజరాబాద్లో అయింది ఆ మేజర్ ఫైర్ యాక్సిడెంట్ అయితే కనీసము దాదాపు ఒక్కొక్కరు పాపము లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల రూపాయల స్టాక్ తీసుకొని వస్తే తెల్లారి ఏకాదశి ఉండే షార్ట్ సర్క్యూట్ అయ్యి ఫైర్ యాక్సిడెంట్ అయ్యి గ్యాదరు దాకా కూడా ప్రభుత్వం దాని మీద స్పందించలేదు ఒక బాధ్యత కలిగే ఎమ్మెల్యేగా నా జీతం నుంచి నాలుగు లక్షల పదివేల రూపాయలు వాళ్ళకి డైరెక్ట్గా ఒక్కొక్కరికి పదివేల రూపాయల దక్క ఇచ్చిన లక్ష రూపాయలు పెట్టి షెడ్యూల్ వేయించినా కానీ నేను అడిగే రిక్వెస్ట్ ఏంటి ప్రభుత్వాన్ని అంటే నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను దయచేసి ఒక్కొక్క చాపా కనీసం లక్ష రూపాయల కాంపన్సేషన్ మనం వాళ్ళకి ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను ఎందుకంటే వాళ్ళందరూ కూడా పాపం చిరు వ్యాపారాలు చేసుకునే వ్యక్తులు దయచేసి వాళ్ళకి ఆదుకోలే నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను ఇంకా అన్నింటికంటే ఇంపార్టెంట్ పాయింట్ కూడా ఒకటి నా హుజురాబాద్ నియోజకవర్గంలో ప్రెస్ మిత్రులకి నేను ప్లాట్స్ ఇవ్వడం జరిగింది దయచేసి మా ప్రెస్ ఉజరాబాద్ నియోజకవర్గంలో ఉన్న ప్రెస్ మిత్రులకు ఇచ్చిన ప్లాట్స్ని కాంగ్రెస్ వాళ్ళతోనే కాంగ్రెస్ వాళ్ళే కేసులే ఇలా ఆపుతా ఉన్నారు ప్రెస్ మిత్రులని ఇబ్బంది పెడతా ఉన్నారు నేను చెప్తున్నా ఇది మంచి పద్ధతి కాదు ఖచ్చితంగా కేసేసిన వ్యక్తి మంత్రి పొన్న ప్రభాకర్ గారి శిష్యుడు ఉన్నం ప్రభాకర్ గారు మీకు మీద కోపం ఉంటే మీద తీసుకోండి కానీ మీరు మీ శిష్యులతోని కేసేయించి ప్రశ్మిత్రులను ఇబ్బంది పెట్టడం మాత్రం మంచి పద్ధతి కాదు అని చెప్పి నేను మంత్రి గారు కూడా చెప్తా ఉన్నాను దీన్ని చాలా పెద్ద ఎత్తున ఎడ్యుకేషన్ చేస్తారు మీరు మీ ఊళ్ళతో మర్యాదగా కేసు విత్డ్రా చేసుకొని ఆ ప్రశ్మిత్రులు పాపం ఒక్కొక్కరు వాళ్ళ జీవితంలో నలభై నలభై ఏళ్ళు పనిచేసిన సీనియర్లు ఉన్నారు వాళ్ళందరూ కూడా వాళ్ళ కడుపు మీద కొట్టడం నీకు తగ కాదు అని చెప్పి నేను చెప్తా ఉన్నాను చాలా కష్టపడి కేసీఆర్ గారిని ఒప్పించి ప్రెస్ మిత్రులకి అందరికీ కూడా ఇవాళ హుజరాబాద్లో ఇస్తే ఇట్లా ఇబ్బంది పెట్టడం మాత్రం మంచి పద్ధతి కాదని తెలియజేస్తూ ఖచ్చితంగా మళ్ళొక్కసారి చెప్తున్నా ఆ ప్రెస్ మిత్రులందరినీ కూడా ఖచ్చితంగా వెంటనే ఆ ప్లాట్ ప్లాట్ను రిలీజ్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను జై తెలంగాణ జై కేసీఆర్ థ్యాంక్ యూ